Hello guys, welcome to our channel. మేము మొన్న తిరుపతి అయితే వచ్చాం. మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి తిరుపతి అయితే వచ్చాం మొన్న. అయితే తిరుమలలో ఉన్న జాపాలి హనుమాన్ టెంపుల్ కూడా అయితే వచ్చాము. తిరుమల నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరం అయితే ఉంటుంది ఇది. ఇది ఇక్కడ వెహికల్స్ అన్ని స్టార్టింగ్ లోనే దింపుతాడు. అక్కడ నుంచి ఒక కిలోమీటర్ లోపలికి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. ఒక వన్ కిలోమీటర్ లోపలికి నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత మనకు ఈ టెంపుల్ దర్శనం అయితే జరుగుతుంది, జాపాలి హనుమాన్ టెంపుల్. మనందరికీ తెలుసు కదా, హనుమంతుడు పుట్టింది ఇదే ప్లేస్ లో. ఇక్కడ పుట్టాడు హనుమంతుడు, అందుకే ఈ యొక్క ప్లేస్ అనేది చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఆకాశగంగా అని చెప్పేసి. అంజనాదేవి తపస్సు చేసి వాయుపుత్రి వరంతో హనుమంతుడికి జన్మనైతే ఇచ్చింది. అందువలన ఇది ఆకాశ గంగగా మారింది. అండ్ అలాగే అంజనాదేవి కూడా అంజనాద్రిగా అయ్యింది. అసలు ఈ హనుమాన్ టెంపుల్ కి జాపాలి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, జాపాలి అనే మహర్షి తపస్సు చేస్తూ ఉన్నాడు. విష్ణుమూర్తి రామావతారం ఎత్తేటప్పుడు శివుడు హనుమంతుడు అవతారం ఎత్తుతాడని చెప్పేసి అనుకుంటా. జాపాలి అనే మహర్షి తపస్సు చేస్తూ ఉండగా శివుడు ప్రత్యక్షమయ్యి హనుమాన్ యొక్క రూపాన్ని ఇక్కడ ముందుగానే చూపెడతాడు. అందుకనే ఈ యొక్క హనుమాన్ టెంపుల్ ని జాపాలి హనుమాన్ టెంపుల్ అని చెప్పేసి అయితే అంటారు.